నేను వాట్సాప్లో వ్యక్తుల గ్రూప్తో ఫోటోస్ని ఎలా షేర్ చేయగలను? నా కుటుంబం, పొరుగువారు, నేను కలిసి పనిచేసే వ్యక్తులు, ఈ గ్రూప్స్ అన్నీ నాకు చాలా ముఖ్యమైనవి. కాబట్టి వాట్సాప్లో కూడా గ్రూప్ని క్రియేట్ చేయవచ్చని తెలుసుకుని నేను చాలా సంతోషిస్తున్నాను. వాట్సాప్ గ్రూప్లో మీరు ఒకేసారి అనేక మంది వ్యక్తులతో మెసేజెస్ మరియు ఫోటోస్ని షేర్ చేయవచ్చు. కాబట్టి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉదాహరణకి, ముఖ్యమైన వార్తల్ని అందరితో పంచుకోవడానికి మీరు మీ ఎస్హెచ్జి కోసం వాట్సాప్ గ్రూప్ని కలిగి ఉండవచ్చు. మీ పిల్లల చదువు గురించి చర్చించడానికి మీరు పాఠశాల ఉపాధ్యాయులు మరియు ఇతర తల్లిదండ్రులతో ఒక గ్రూప్ని కూడా కలిగి ఉండవచ్చు. వాట్సాప్ గ్రూప్స్ మీ పనికి కూడా ఉపయోగపడతాయి. మార్కెట్ ధరలు మరియు పని అవకాశాల గురించి చర్చించడానికి మీరు ఇతర రైతులతో ఒక టీంని తయారు చేసుకోవచ్చు. నేను పెళ్ళయ్యాక మా ఊర్ని విడిచిపెట్టాను. ఇప్పుడు నా నలుగురు అక్కచెల్లెళ్లకు దూరంగా ఉంటున్నాను. అయితే మేమందరం కలిసి వాట్సాప్ గ్రూప్లో ఉండవచ్చు. మా వాట్సాప్ గ్రూప్లో మేము శుభవార్తలు, చింతలు, సలహాలు మరియు ఫోటోస్ని కూడా ఒకరితో ఒకరు పంచుకుంటాము. మీరు మీ స్వంత గ్రూప్ని తయారు చేసుకోవచ్చు లేదా మరొకరు చేసిన గ్రూప్కి జోడించబడవచ్చు. నేను నా అక్కచెల్లెళ్లతో ఒక గ్రూప్ని ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను. ఆపై మీరు కూడా ప్రయత్నించవచ్చు. ముందుగా నా ఫోన్ని తీసుకుని, గుర్తుంచుకోండి, వాట్సాప్లో ఎవరితోనైనా మాట్లాడాలంటే వారి నంబర్ని మీ ఫోన్లో సేవ్ చేసి ఉండాలి. నా చిన్న చెల్లెలు ఇప్పుడే కొత్త నంబర్ని పొందారు. కాబట్టి నేను దాన్ని నా ఫోన్లో సేవ్ చేసుకోవాలి. ఒక వ్యక్తిలా కనిపించే కాంటాక్ట్స్ అనే బటన్ని ప్రెస్ చేస్తాను. అప్పుడు నాకు ప్లస్ గుర్తు కనిపిస్తుంది. కొత్త నంబర్ని యాడ్ చేసి నేను దానిని ప్రెస్ చేస్తాను. ఇక్కడ కొన్ని బాక్సెస్ ఉన్నాయి. పైన బాక్స్లో నేను ఎవరి నంబరైతే సేవ్ చేస్తున్నానో వారి పేరు రాయాలి. దాని పక్కన ఒక వ్యక్తి యొక్క ఫోటో మరియు నేమ్ అని కనిపిస్తుంది. నేను దానిపైన ప్రెస్ చేసి నా చెల్లి పేరు రాస్తాను. దాన్ని టైప్ చేయడంలో నాకు సహాయం చేయమని నా కుమార్తెని అడుగుతాను. మీరు పూర్తి పేరుని టైప్ చేయకూడదనుకుంటే వ్యక్తిని గుర్తుచేసే అక్షరం, నంబర్ లేదా ఐకాన్ని కూడా ఉంచవచ్చు. కింద ఫోన్ అనే పేరుతో ఒక బాక్స్ ఉంది. దాని పక్కన ఫోన్ ఫోటో ఉండవచ్చు. అక్కడ నేను నంబర్ని ఎంటర్ చేయాలి. నంబర్ని టైప్ చేసి వ్యక్తి గురించి వారి అడ్రస్ వంటి ఇతర సమాచారం కోసం మరికొన్ని బాక్సెస్ ఉండవచ్చు. కానీ మీరు ఇంకేమీ జోడించాల్సిన అవసరం లేదు. దిగువన లేదా ఎగువన మీరు టిక్ లేదా సేవ్ అనే పదాన్ని చూస్తారు.
దానిని ప్రెస్ చేయండి. అంతే, ఇది నా ఫోన్లో సేవ్ చేయబడింది. ఇప్పుడు వాట్సాప్కి వెళ్లే సమయం. స్టార్ట్కి వెళ్ళడానికి కింద ఉన్న బటన్ని లేదా స్క్రీన్కి దిగువన ఉన్న బటన్ని ప్రెస్ చేయాలి. ఇప్పుడు నేను వాట్సాప్ బటన్ కోసం చూస్తున్నాను. ఇది ఆకుపచ్చ బ్యాక్గ్రౌండ్లో తెల్లటి ఫోన్ సింబల్లో ఉంటుంది. వాట్సాప్ బటన్ని ప్రెస్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. తర్వాత నేను ఎవరితోనైనా కొత్త సంభాషణని ప్రారంభించడానికి కుడి ఎగువ మూలలో కొన్ని లైన్స్తో ఉన్న చిన్న బాక్స్లా ఉన్న బటన్ని ప్రెస్ చేస్తాను. నా కాంటాక్ట్స్ పేర్లన్నీ వస్తాయి. ఇక్కడ ఎగువన వ్యక్తుల గ్రూప్లా కనిపిస్తూ న్యూ గ్రూప్ అని ఒక బటన్ కనిపిస్తుంది. దీన్ని ప్రెస్ చేశాను. తరువాత నేను గ్రూప్కి యాడ్ చేయాలనుకుంటున్న వ్యక్తుల పేర్లని ఎంచుకుంటాను. వ్యక్తి పేరుపైన క్లిక్ చేసినప్పుడు వారు గ్రూప్కి యాడ్ చేయబడ్డారని చూపిస్తూ ఒక టిక్ వస్తుంది. నేను నా నలుగురు అక్కచెల్లెల పేర్లని ఎంచుకున్న తర్వాత టిక్ లేదా బాణం గుర్తుని ప్రెస్ చేశాను. ఇప్పుడు నాకు తెల్లని బాక్స్ కనిపించింది. ఇందులో నా గ్రూప్ కోసం ఒక పేరు పెట్టవలసి ఉంటుంది. నేను బాగా టైప్ చేయలేను కాబట్టి మా పేర్లన్నింటిలో మొదటి అక్షరమైన ఏ అనే అక్షరాన్ని మాత్రమే పెడతాను. గ్రూప్ పేరు పెట్టిన తర్వాత టిక్ని ప్రెస్ చేస్తాను. ఇప్పుడు గ్రూప్ సిద్ధంగా ఉంది. నేను నా కొడుకు ఫోటోని నా అక్క చెల్లెళ్ళకి పంపించాలనుకుంటున్నాను. దీనితో అతను ఎంత ఎదిగాడో వారు చూస్తారు. ఫోటోని పంపడానికి దిగువ మూలలో ఉన్న కెమెరాలా కనిపించే బటన్ని ప్రెస్ చేస్తాను. ఇప్పుడు కెమెరా ఓపెన్ అవుతుంది మరియు నేను నా కొడుకుని ఫోటోకి పోజ్ పెట్టమని చెప్తాను. నేను ఫోటోని క్లిక్ చేయడానికి దిగువన ఉన్న సర్కిల్ని ప్రెస్ చేస్తాను. ఆ తరువాత అవి పంపించడానికి దిగువన ఉన్న టిక్ లేదా బాణాన్ని ప్రెస్ చేస్తాను. నా అక్క చెల్లెలిప్పుడు నా కొడుకు ఫోటోని చూడగలరు. గ్రూప్స్ని తయారు చేయడం మరియు ఫోటోస్ని పంపడం ఎంత ఉపయోగకరంగా ఉందో చూశారు కదా? మీరే ఎందుకు ప్రయత్నించకూడదు? మీరు ఎవరితో వాట్సాప్ గ్రూప్ని కలిగి ఉంటే ఉపయోగకరంగా ఉంటుంది? గుర్తుంచుకోండి, ఏదైనా కొత్తది నేర్చుకోవడానికి కొంచెం ప్రాక్టీస్ అవసరం. కాబట్టి ఈ వీడియోని మీకు అవసరమైనన్ని సార్లు చూడండి మరియు వివిధ స్టెప్స్ని ప్రయత్నించండి. వీక్షించినందుకు ధన్యవాదములు మరియు ప్రాక్టీస్ చేస్తూ ఆనందించండి.